బీరకాయ పొట్టు పచ్చడికి మనం బీరకాయ పొట్టుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటామండి. ఇవన్నీ మనకు కావాల్సినవి రెడీ చేసుకుని పెట్టుకుంటాము. ఇవన్నీ రెడీగా ఉన్నాయంటే మనం రెసిపీ స్టార్ట్ చేసేసుకోవచ్చు. బాణలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఓ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఓ టేబుల్ స్పూన్ మినపప్పు, ఓ టేబుల్ స్పూన్ నువ్వుపప్పు, ఓ టీ స్పూన్ ధనియాలు, ఓ టీ స్పూన్ జీలకర్ర వేసి అది వేగుతూ ఉండగా 7 నుంచి 8 ఎండుమిర్చి వేసేసుకుంటాము. అది కూడా చక్కగా ఫ్రై అవుతూ ఉండగా మనము ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇక్కడ యాడ్ చేసుకుంటామంటే అది కూడా వేగిన తర్వాత దోరగా మనం మిక్సీ జార్లోకి తీసేసుకుంటాము. అదే పానల్లో మళ్ళీ పచ్చిమిర్చి, మనం కట్ చేసుకున్నటువంటి బీరకాయ పొట్టు వేసుకుని ఒక రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకుని చక్కగా మగ్గించేసుకుంటాము. వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని చింతపండు కూడా మిక్స్ చేసి సరిపడా వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటాము. తర్వాత ఇంకా పోపు పెట్టేసుకుంటామండి. ఈ పోపు అంతా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడి వేసి ఒక నిమిషం ఉంచుకుంటే మన బీరకాయ తొక్కు పచ్చడి రెడీ టు సర్వ్ అండి.